ఉండదు.
ఏ నష్టం లేదు.
ఉమ్.
ఒకరు ఒక బాటిల్ కొన్నంత తాగేది,
అంతే కదా, తాగే అంత బా.
తాగి ఒక బాటిల్ తాగి ఓడగొడతాను రోజు.
<laughs> ఓకే ఓకే.
రెండు పంటలు వాళ్ళకి అరటి పండ్లది ఇక తినే తాగేది అనుకోని దీన్ని ఇంట్లో పిల్లలు ఉన్నారు, టానిక్ నవ్వని ఉంటది తెల్లగా.
ఆ, ఓకే. ఉమ్. ఆ.
అయితే అసలు మేము ఇంకా టిల్డన్ సుత కొట్టలే, ఇదే కొట్టినాం.
ఆ, ఏం కొట్టలే. ఆ.
మూడు కలుపుడు మూడు సార్లు కొట్టినాం, మూడు సార్లు ఈ దీంతో రెండు
ఈ మందు మీరు ఎవరిచ్చారు మీకు?
ఇక మా కొడుకు జమ్మికుంటలో తెచ్చిండు.
జమ్మికుంట తెచ్చిండు. ఆ, ఈ మందు మంచిదే అంటారా?
మంచిదే. నిన్న కొట్టినాం మేము, మళ్ళా నిన్న కొట్టినాం.
ఆ, నిన్న కొట్టిర్రు. ఎట్లా మీకు ఏం ఏం కనబడుతుంది? ఇది కొడితే లాభం ఏమొస్తుంది?
ఇది కొట్టేటాలకు పచ్చతనం వస్తుంది, మంచిగా పెరుగుతుంది.
ఆ, పచ్చదనం వస్తుంది.
పెరుగుతుంది. ఇక పిలకలు గిలకలు ఇక లెక్క పెట్టలే.
ఆ,
నిన్న సరైనగా కొట్టినాం, మళ్ళా బాయికాడ మొన్న కొట్టినాం.
ఆ, ఆ, ఆ.
కొట్టినప్పుడల్లా ఇది కలుపుతాను, మందులనే కలుపుతాను.
మన లాభం వస్తుందా?
మంచిగానే ఉంటేనే కొడతాను.
ఎట్లా లాభం ఏమొస్తుంది?
లాభం అంటే పిలక ఎక్కువ వస్తుంది, వరి పొడు పెంపు అవుతుంది.
ఆ. ఏమన్నా మొగి పురుగు కానీ
మొగ పురుగు ఇక అది ఈనాకనే ఇప్పుడు ఎట్లా ఏర్పడుతుంది?
ఊస తిరిగి కూడా ఏమన్నా అవుతుందా?
అప్పుడైతే రాలే, ఊస రాలే. అప్పుడు సాంబా పెట్టినాం, ఇప్పుడు వెయ్యి పది.
అప్పుడు రాదు. సామా పెట్టారు. ఇప్పుడు వెయ్యి పది,
సాంబాని ఇరవై ఎనిమిది క్వింటాలు ఇరవై తొమ్మిది వచ్చింది మాకు.
ఇరవై ఎనిమిది,
ఇరవై తొమ్మిది క్వింటాలు వచ్చింది ఎకరాన్ని.
ఇరవై తొమ్మిది క్వింటాలు. అంటే ఎన్ని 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 ఎకరాలు?
సాంబా ఎకరానా ఎకరానా ఇరవై తొమ్మిది వచ్చింది.
ఎకరాన ఇరవై తొమ్మిది క్వింటాలు. మరి ఇది వాడకముందు?
వాడకముందు ఇరవై ఐదు ఇరవై నాలుగు వచ్చింది.
ఆ,
వాడినాక ఈ ఏడైతే బాగా. ఇది ఇప్పుడు నువ్వు చెప్తాను కానీ మాకు ఈ రంగం తెలియదు.
అంతేనా?
మా కొడుకు చదువుకున్నాడు, జమ్మికుంటలో ఉంటాడు పదేళ్ళ బట్టి.
ఆహా.
ఇది తెచ్చిండు.
నా నంబర్ ఇవ్వండి. నేను మా జంగంపల్లె శ్రీనివాస్ నా పేరు.
జంగపల్లేనా?
ఆ, జంగంపల్లె మాది, శ్రీనివాస్ నా పేరు. ఆ, ఇయ్యండి మీ ఆ, మీ కొడుకు ఇయ్యండి.
ఇప్పుడు కొత్తపల్లె దుకాణం కోటేసి అన్నాడు మా అల్లుడే కాస.
అంతేనా?
కాస మా చెల్లె వాళ్ళ అమ్మ.
ఓకే ఓకే ఓకే. ఆ.
ఇది ఇప్పుడు కావాలంటే ఇంటికాడ డబ్బున్నే చూపించమంటే చూపిస్తాను.
ఏ సరే సరే, తప్పకుండా వాడుకోండి మంచిగా.
వాడతాను. అయితే ఇంట్లో ఉండటంలో భయపడ్డాం మేము.
అయితే దీనివల్ల ఏమన్నా రై రైతులకు ఎక్కువ పెట్టుబడి ఎక్కువ అవుతుందా, నష్టం జరుగుతుందా?
ఏమని లేదు, నష్టం గిష్టం ఏం లేదు, ఏం లాభమే
ఏం లేదు, లాభమే. ఇది వాడుకుంటే ఇంకా మీకు ఖర్చు తక్కువ అవుతుంది.
తక్కువ అవుతుంది. తక్కువ దోమకే కొట్టినాము అప్పుడు, సాంబాకు దోమ వస్తుంది, దానికే కొట్టినాము.
దో ఆ. మరి వడ్లు ఏమన్నా మంచిగా నీట్గా వచ్చినాయా?
నీట్గా వచ్చినాయి అస్సలు మేము ఇంకా టిల్డన్ సుత కొట్టలే, ఇదే కొట్టినాం.
ఆ, ఏం కొట్టలే. ఆ,
మూడు కలుపుడు మూడు సార్లు కొట్టినాం, మూడు సార్లు ఈ దీంతో రెండు మూతలు పోసుడు, ఒక ఎకరానికి రెండు మూతలు పోసి కొట్టినాం.
ఆ, ఓకే. ఆ,
అక్కడ శరీరానికి చూస్తే ఎకరానికి రెండు మూతలు పోసి కొట్టినాం.
ఆ,
ఇంకున్నది ఇంకున్నది.
ఆ.
అయితే ఈ మా డబ్బా కావాలంటే ఇంటికి వస్తే చూపిస్తాను నీకు.
Okay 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 Joshua గారు, మరి ఏమంటారు మీరు ఇద్దరిగా ఒకసారి చెప్పండి.
మందు గురించి.
మందు మంచిది, మందు మంచిది, పని చేసింది.
వెబ్సైట్ వాడినప్పుడు పిలకలు మంచిగా వస్తున్నాయి.
ఆ, ఇప్పుడు ఎవరి మాట వినాలంటారు రైతులు?
మన
నా నేను చెప్పినా చెప్పండి ఒకసారి.
ఆ,
ఇప్పుడు నేను చెప్పే విధానం కంపల్సరీ వినాలా నా మాట?
ఆ, వినాలి, ఇలా వినాలి. కరెక్ట్ కరెక్ట్,
కరెక్టేనా నేను చెప్పేది? ఈ మందు గురించి చెప్తున్నా అందరికీ, ఏది అబద్ధం కాదు కదా?
ఏ అవదు కాదు, నేను ఇప్పుడు డబ్బా చూస్తే ఖాళీ అయింది, ఉన్నది కొద్దిగా.
అబద్ధం కాదు.
ఓకే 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 ఆ.
ఇదివరకు ఎవరో తెలియదు ఈ డబ్బా.
ఎ- ఎన్ని ఎకరాలు మీది మొత్తం?
ఇక్కడ నాలుగు ఎకరాలు, అక్కడ ఎకరం మొన్న నాటేసిన.
ఓకే. పోయినసారి ఇరవై తొమ్మిది క్వింటాలు వచ్చినాయి అంటారు కదా ఎకరానికి.
ఆనకాలం ఇరవై తొమ్మిది, నాలుగు ఎకరాలు నూట ఇరవై ఎనిమిది క్వింటాలు వచ్చింది.
అది ఎన్ని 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 ఎకరాలు మొత్తం? నాలుగు ఎకరాలలో ఎంత వచ్చింది? నూట ఇరవై ఎనిమిది క్వింటాలు.
ఇరవై ఎనిమిది క్వింటాలు.
ఎన్ని కి- ఎన్ని కిలోల బస్తాలు అవి?
క్వింటాలు ఇక బస్తాలు అంటే మాకు అరవై ఐదు కిలోలు పెట్టిరు బస్తా.
అరవై అరవై ఐదు కిలోల బస్తా.
అరవై ఐదు కిలోలు
ఏమన్నా పెరిగినా బస్తాలు పెరిగినాయా?
బస్తాలు అంటే ఇక కాంటైన్ జోక్కుంటే నేనే అట్లా
ఆ, అంటే మీకైతే మంచి జరిగింది అంటారు మందు.
మంచిగానే ఉన్నది, కొట్టినాం.
ఉమ్, ఆ,
ఇది మంచిదే. ఇది మేము అనుకున్నాం కొత్త దేశం వాళ్ళకి అరటి పండ్లది ఇక తినే తాగేది అనుకొని దీన్ని ఇంట్లో పిల్లలు ఉన్నారు, టానిక్ నవ్వని ఉంటుంది తెల్లగా.
ఆ, ఆ, ఓకే. ఉమ్, ఆ,
అయితే దాన్ని తాగుతా తప్పన అని మావాడు ఏం చేసింది, ఇది మందు తాగేది కాదు అన్న వాళ్ళు దీన్ని పక్కకు దాచినాం.
ఉమ్,
ఆ, ఓకే.
మంచిగా పని చేస్తుంది.
మంచిగా పని చేస్తుంది. ఆ,
నిన్న సుద్ధ పట్టిన రోడ్డు పంటే గ్యాస్ గోదాం కాడ ఇద్దరు కలుస్తారు నిన్ననే, నువ్వు వినకపోతే.
ఆ, ఆ, ఆ. అదే ఇంకొకటి, మీ పొలంలో పదన ఆపుతుందా?
పదన ఆగుతుంది, మంచిగానే ఉన్నది.
ఆ, ఎ- ఇప్పుడు ఎర్ర ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కదా, అయితే పొలాలన్నీ ఎండిపోతా ఉంటాయి. ఇప్పుడు ఒక ఎకరం పొలం ఎండిపోయింది అనుకో, అప్పుడు ఎంత నష్టం జరుగుతుంది రైతులకి?
ఎండిపోతే ఒక అరవై డెబ్బై వేల నష్టం.
ఆ, డెబ్బై డెబ్బై వేలు కావాలా? పన్నెండు వందలు పదమూడు వందలను చూసుకుంటే డెబ్బై వేలు నష్టం జరుగుతుంది, అవునా కదా?
అదే
మరి ఇది వాడుకుంటే పదన ఆపుతుంది,
పదన ఆపుతుంది, నీట్గా తెస్తుంది.
ఆ,
నేను కొట్టినాం కదా, నీట్గా తెస్తుంది, ఏ నష్టం లేదు.
ఎలాంటి నష్టం ఉండదు. ఉమ్,
ఒకటి ఒక బాటిల్ కొన్నంత తాగేది,
అంతే కదా, తాగే అంత బా
తాగి ఒక బాటిల్ తాగి ఓడగొడతాను రోజు.
<laughs> ఓకే ఓకే ఓకే.
రెండు పదాలు పని చేస్తాను.
ఆ, మంచిది అన్నట్టు.
మంచిదేనే.
ఉమ్,
కాదంటే నీకు డబ్బా ఇంటికాడ ఉన్నది, చూపించమంటే అత్త ఇప్పుడు.
ఓకే ఓకే. మీది అంటే మీరు వ్యవసాయం చేస్తారు ఇక?
వ్యవసాయం మేము ఉప్పరోళ్ళం, ఉప్పరోళ్ళం వ్యవసాయం.
ఓకే. ఉప్పరోలా? ఓకే ఓకే ఓకే, మంచిది. మీ పేరేమన్నారు?
కట్టా చంద్ర ఏడుపల్లి
చంద్రయ్య గారు. ఓకే. మీ వీడియో మరి యూట్యూబ్లో వస్తుంది, పెట్ట పెట్- పెట్టమంటారా యూట్యూబ్లో?
పెట్టూరి.
సరే, మంచిది మంచిది చంద్రయ్య గారు.
ఏ నష్టమా
మీ మీ మాటలు కొంతమందికి ఉపయోగపడతాయి కదా, రైతులు బాగుపడతారు అట్లా.
ఇచ్చారు. నువ్వు ఇప్పుడు రమ్మంటే అతన్ని డబ్బా చూపిస్తా, ఇది అంటే డూప్లికేట్ అంటారు
ఆ, ఓకే, అవునవును, డూప్లికేట్ అంటారు.
కాదా?
ఉమ్,
మరి అక్కడ కాలి డబ్బా చూపిస్తా ఇంటికాడ, రమ్మంటే అత్త మళ్ళీ అత్త కరెంట్ కాడికి.
ఆ, ఓకే ఓకే, మంచిది. నేను ఎప్పుడన్నా కలుస్తా మీకు మధ్యాహ్నం.
కొత్త కాడ దుకాణం కోటేశ్వర అయిన మా అల్లుడే కాస.
ఓకే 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 ఆ.
మరి కింద షాప్ లేదా? టెంట్ హౌస్ షాపు, ఆ రవి వాళ్ళు మా కాస చెల్లె.
ఆ. ఆ. ఓకే ఓకే ఇప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వాడాలంటారు.
మంచిదానే వాడాలి, ఇది మంచిది.
ఉమ్. ఓకే ఆ.
అట్లా మరి తెల్లగా ఉంటుంది మందు సుత,
ఓకే, మంచిది చంద్రయ్య గారు. మంచిది చంద్రయ్య గారు, thank you.
తెల్లగా ఉంటుంది.